హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ చూపించడానికి ముందుగా మా ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేయండి. స్కిప్ చే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో అనేది చూడండి. నేనైతే తలకాయ కూర చేయబోతున్నానండి. ఇది కుక్కర్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఐదారు లవంగాలు, చెక్క ఒక రెండు ఇంచు చెక్క, అలాగే అనాస పువ్వు, రెండు యాలకులు కలిపి డ్రై రోస్ట్ చేసుకుని ఇలా పౌడర్ పట్టేసుకొని మీకు ఒక జార్లో వేసి పెట్టేసుకున్నాను. ఇలాగా మళ్ళీ అదే జార్లో ఒక రెండు ఇంచుల అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ గర్భం పొట్టు తీసి వేసేసుకొని పేస్ట్ పట్టేసుకోవాలి. పేస్ట్ పట్టేసుకుని పక్కన పెట్టేసుకొని దాన్ని కూడా ఇప్పుడు నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి తలకాయ కూర. దానికి ఒక మీడియం మీడియం సైజ్ ఉల్లిపాయలు మూడు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది నేను టమాటాతో చేస్తున్నానండి. టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి హాఫ్ కేజీ తలకాయ కూర నేను ఇది ఉదయం తెచ్చారండి కూర. పాడవకుండా ముందుగా ఒక హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ చేసుకున్నాను ఉప్పు పసుపు వేసి. ఇప్పుడు నేను సాయంత్రం పూట చేస్తున్నాను అన్నమాట ఈ కూర అనేది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఒక యాభై ఎం ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పోసుకోండి. నూనె ఎక్కువగా ఉంటే నీచు కూరలకి చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులో చెక్క, లవంగాలు, యాలకులు, ఒక అనాస పువ్వు ఇలాగ అన్నీ వేసుకొని ఉంటే దాని మీ దగ్గర ఉంటే బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి కొంచెం పచ్చి వాసన పోయి సాఫ్ట్గా అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాం కదండి, అది కూడా వేసుకోవాలి ఇందులో. నేను హాఫ్ కేజీ తలకాయ కూర ముందుగా శుభ్రం కడిగేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నానండి. లేదంటే పాడైపోతుందని ముందుగా అలా ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అల్లం పేస్ట్ కూడా ఒక పచ్చి వాసన పోయిన తర్వాత నేను ఇదిగోండి టమాటా క్యూబ్ ఒకటి వేసుకున్నాను. ఇది నేను అప్పటికప్పుడు వేసుకుంటానండి. ఇది టమాటాలు ముక్కలుగా ఉంటే బాగోదు కాబట్టి ఇలా వేసుకుంటే చాలా గ్రేవీగా వస్తుంది కూర కూడా. ఇప్పుడు అది కూడా టమాటా కూడా మొత్తం ఇదైన తర్వాత ఈ మనం ఒక యాభై పర్సెంట్ ఉడకబెట్టుకున్న తలకాయ కూరను కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకొని మనకి ఇది ఆయిల్ బయటకు వచ్చే వరకు ఇది మనం ఉడికించాలన్నమాట. కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇదిగోండి నేనైతే ఉప్పు వేస్తున్నాను. రెండు టీ స్పూన్లు ఉప్పు వేసాను, మూడు టీ స్పూన్లు కారం వేసానండి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి కారం అనేది, కానీ ఈ కూరకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. నేను ఉడకబెట్టేటప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసాను కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకున్నాను, మీరు చూసి వేసుకోండి. మీరు అప్పటికప్పుడు చేసుకునేటట్టయితే మీరు సరిపోని వేసుకోండి. నేనైతే నేను ఉదయం చేయలేదు కాబట్టి సాయంత్రం చేశాను కాబట్టి ఉడకబెట్టానండి. మీరు అప్పటికప్పుడైతే మామూలుగా ఇలా కుక్కర్లో వేసేసుకోవచ్చు అలా డైరెక్ట్గా.
అవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం అంతా పచ్చివాసన పోయిన తర్వాత ఇదిగోండి ఇలాగ వాటర్ అనేది పోసుకుంటున్నాను నేను. ఒక రెండు మూడు గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. ఒక మూడు గ్లాసులు వాటర్ పోసేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. విజిల్స్ నేను ఇది ఒక యాభై పర్సెంట్ ఉడకబెట్టాను కాబట్టి నేనైతే ఒక ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉంచాను అనమాట. ఇది అదే మనం డైరెక్ట్గా మీరు అలా వేసేటట్టుగా అయితే ఇంకొక రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి, బాగా కుక్ అయిపోతుంది అనమాట. మనకి ముక్క మొత్తం బాగా కుక్ అవుతుంది. మటన్ అనేది కొంచెం టైం పడుతుంది కాబట్టి బాగా ఇలా కుక్కర్లో ఐదు ఆరు విజిల్స్ పైన వస్తే తొందర ఈజీగా ఉడికిపోతుందండి. ఇది కొంచెం చూస్తారు ఆయిల్ అంతా ఎలా బైక్ వచ్చిందో, మనకి అయిపోయినట్టే. ఇప్పుడు మనకి అది ఎంత లూజ్ కావాలి, ఒకవేళ నీళ్ళు కొంచెం ఎక్కువ అనిపిస్తే మీరు ఇంకొంచెం సేపు ఉంచుకొని దాన్ని దింపేసుకోవచ్చు. లేదు మాకు అలాగే లూజ్గా కావాలంటే అలాగే ఉంచేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను గరం మసాలా వేస్తున్నాను, ఒక టీ స్పూన్ వేసానండి. వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోవటమే. నేనైతే కొంచెం చిక్కగా ఇందాక ఉంచి దించానండి. కూర అనేది చాలా టేస్టీగా వచ్చింది, మీరు తప్పకుండా ట్రై చేయండి. తలకాయ టమాటా తలకాయ కూర అండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీరు ఇది చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇదిగోండి చూసారు, రెడీ అయిపోయింది మటన్ తలకాయ కూర. Thanks for watching.